న్యాచురల్గా స్త్రీలు పవర్ గురించి పురుషుల కన్నా మరింత డిప్లొమాటిక్గా ఉంటారు. కానీ పురుషుడు మాత్రం ఉండడు. ఎందుకంటే పురుషుడు ఆల్రెడీ పవర్ఫుల్ కాబట్టి. అతను పవర్ఫుల్గా ఉండటానికి సటిల్ అండ్ కన్నింగ్ మార్గాల్లో నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతను పవర్ఫుల్లే. అతను డబ్బును మేనేజ్ చేయగలడు, మస్కులర్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాడు. కొన్ని సెంచరీస్గా పురుషుడు స్త్రీ కన్నా చాలా పవర్ఫుల్, స్త్రీ అసలు పవర్ఫుల్ కాదు అని తన మైండ్ని కండిషన్ చేశారు. పురుషుడు చాలా ఈగోయిస్టిక్. ప్రతి విషయంలో స్త్రీ కన్నా నేనే ఎక్కువ అని అనుకోవాలనుకుంటాడు. అందుకే పురుషుడు ఎప్పుడూ కూడా అన్ని విషయాల్లో తనకన్నా తక్కువ ఉన్న స్త్రీని ఫైండ్ అవుట్ చేయాలనుకుంటాడు. పురుషుడు తనకన్నా ఎక్కువ ఎడ్యుకేట్ అయిన స్త్రీని, అతనికన్నా ఎత్తుగా ఉన్న స్త్రీని, అతనికన్నా ఎక్కువ తెలివైన స్త్రీని, బాగా ఫేమస్ అయిన స్త్రీని పెళ్లి చేసుకోవాలనుకోడు. ఎందుకంటే ఎక్కువ ఎడ్యుకేట్ అయిన స్త్రీ వల్ల తన పవర్ చేజారిపోద్దేమో అని. అతనికన్నా ఎత్తుగా ఉంటే స్త్రీ చూడడానికి అతనికన్నా సుపీరియర్గా కనిపిస్తుంది. అప్పుడు అతను ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతాడు కాబట్టి. తెలివైన స్త్రీ అయితే తను బాగా ఆర్గ్యూ చేస్తుంది. ఆ ఆర్గ్యుమెంట్ వల్ల అతని పవర్ నాశనం అయిద్దేమో అని. బాగా ఫేమస్ అయిన స్త్రీ వల్ల అతను సెకండరీగా ఉంటాడు కాబట్టి. ఇదంతా కూడా పురుషుడు స్వార్థం కోసమే చేశాడు. ఎందుకంటే అతనికన్నా స్త్రీ ఎక్కువ అంటే తన ఈగో ఒప్పుకోదు కాబట్టి. అందుకే కొన్ని సెంచరీస్ నుంచి పురుషుడు అతనికన్నా చిన్నగా ఉన్న స్త్రీని అడుగుతాడు. ఇప్పుడు భార్య నీకన్నా పెద్దదైతే ఏమైంది, అందులో ఏం తప్పుంది? ఎందుకంటే పురుషుడి కన్నా స్త్రీ పెద్దదైతే మరింత ఎక్స్పీరియన్స్ కాబట్టి దానివల్ల అతని పవర్ నాశనం అయిద్దని. సో దీనివల్ల పురుషుడు ఎప్పుడూ కూడా అతనికన్నా తక్కువ ఉన్న స్త్రీని ఫైండ్ చేయాలనుకుంటాడు. అందువల్లే స్త్రీలు తమ హైట్ని కోల్పోయారు. పురుషుల కన్నా స్త్రీలు హైట్ తక్కువ అవటానికి పెద్ద రీజన్ ఏం లేదు. పురుషుడి కన్నా చిన్నగా ఉన్న స్త్రీని ఎల్లప్పుడూ చూస్ చేసుకుంటున్నందుకు వారు హైట్ని కోల్పోయారు. ఇలాగ ఇది వాళ్ళ మైండ్లోకి డీప్గా ఎంటర్ అయిపోయి దీనివల్ల స్త్రీలు హైట్ని కోల్పోయారు. వాళ్ళు తెలివిని కూడా కోల్పోయారు. ఎందుకంటే తెలివైన స్త్రీ కూడా అవసరం లేదు కదా. కానీ మీకు సర్ప్రైజింగ్ కలిగించే విషయం ఏంటంటే ఈ సెంచరీలో స్త్రీల హైట్ మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది. వాళ్ళ బాడీ కూడా పెరుగుతుంది. ఈవెన్ వాళ్ళ బోన్స్ కూడా బిగ్గరగా మారుతూ ఉన్నాయి. స్కెల్టన్ కూడా బిగ్గరగా మారుతూ ఉంది. అది కూడా జస్ట్ విత్ ఇన్ 50 ఇయర్స్లోనే. పర్టికులర్గా అమెరికాలో అయితే వాళ్ళ బ్రెయిన్ కూడా బిగ్గరగా మారుతూ ఉంది. స్కల్ కూడా బిగ్గరగా మారుతూ ఉంది. స్త్రీలకు ఫ్రీడమ్ అనే ఆలోచన వల్ల కొన్ని లోతైన కండిషనింగ్ నాశనం చేయబడింది. పురుషుడికి ఆల్రెడీ పవర్ ఉంది కాబట్టి క్లవర్ అండ్ సటిల్గా ఉండాల్సిన అవసరం లేదు. ఇండైరెక్ట్గా కూడా ఉండాల్సిన అవసరం లేదు. స్త్రీలకు పవర్ లేదు కాబట్టి మరింత డిప్లొమాటిక్గా ఉంటారు. వాళ్ళు పవర్ఫుల్గా ఫీల్ అవ్వాలి అంటే ఉన్న ఏకైక మార్గం స్త్రీల అవసరం పురుషులకు నిరంతరం ఉండాలి అనేది. ఇది స్త్రీ పురుషుల మధ్య ప్రేమలా కాదు, ఒక బేరంలా ఉంది. ఇది నిజానికి ఒక కాన్స్టెంట్ స్ట్రగుల్. ఇదంతా స్త్రీ పురుషులు పవర్ కోసం కొట్లాడుతున్నట్టుంది. ఎలా అంటే ఒక కొటేషన్ ఉంటుంది, అది స్త్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో, పురుషుడు అవసరమైన స్త్రీగా ఉండకు, పురుషునికి అవసరమైన స్త్రీగా ఉండు.
పురుషుడి పాయింట్ ఆఫ్ వ్యూలో స్త్రీ అవసరమైన పురుషుడిగా ఉండకు, స్త్రీకి అవసరమైన పురుషులా ఉండు అని ఇలాగ ఎవరికి తగ్గట్టు వాళ్ళు చెప్పుకొని తిరుగుతున్నారు. మరి ఎవరి పాయింట్ కరెక్ట్? ఇలాగ ఎవరి దారిలో వాళ్ళు పవర్ కోసం కొట్లాడుతున్నట్టుంది.